విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవయవ వార్డు శ్రీహరిపురం సాయిబాబా ఆలయం ప్రాంగణం చింతచెట్టు ఏరియాలో తెలుగుదేశం పార్టీ యువనేత నారాలోకేష్ పుట్టినరోజు శుభ సందర్భంగా పారిశ్రామిక ప్రాంత నాయకులు, కార్యకర్తలు, అధ్యక్షులు, ప్రజలు, అభిమానులు విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఘనబాబు తనయులు మౌర్య సింహా ముఖ్య అతిథిగా పాల్గొని తెలుగుదేశం పార్టీ నారాలోకేష్ ఆజ్ఞ ప్రకారం కేక్లు కట్ వేస్ట్ ఖర్చులు చేయకుండా ప్రజావసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రజలకు అవసరమైన మంచి కార్యక్రమాలు చేయమనగా మన పారిశ్రామిక ప్రాంత నాయకులు, ఎమ్మెల్యే ఆలోచించి ప్రజలు హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేసి ఆక్సిడెంట్స్ పాలవుతున్నారు. హెల్మెట్ అన్న వస్తువును పంచి ఎప్పుడూ వాళ్లకు రక్షణను ఇచ్చు వస్తువును వాళ్లకు పంచి పుట్టినరోజు వేడుకలు జరిపించి ప్రజలకు నారాలోకేష్ గుర్తు ఉండే విధంగా హెల్మెట్లను కార్యక్రమానికి వచ్చిన ప్రజలకు, మహిళలకు కూడా హెల్మెట్లను పంచిపెట్టి ప్రజల మన్ననలను పొందారు. విలువైన వస్తువును లోకేష్ బాబు పుట్టినరోజు కానుకను పారిశ్రామిక ప్రాంత ఏడు వార్డులు నలభై యాభై ఎనిమిది కొమ్మ యాభై తొమ్మిది అరవై అరవై ఒక్క కొమ్మ అరవై రెండు కొమ్మ అరవై మూడు ప్రజలకు పంచడం జరిగింది. ప్రతి వార్డులో ప్రజలకు, మహిళలకు అందే విధంగా వార్డ్ ఇన్ఛార్జీలు, వార్డ్ నాయకులు జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామిక ప్రాంత ఏడు వార్డుల నాయకులు, కార్యకర్తలు సమష్టిగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వాళ్ళకి కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు రాష్ట్ర చరిత్రలో ఒక మహోన్నత
ఎక్కడన్నా ఉంటే ఈరోజు గర్వంగా అందరూ కూడా నావాడుగా చూస్తూ గర్వంగా జరుపుకునేటువంటి ఒక పుట్టినరోజుగా ఈరోజు శ్రీ నారాలోకేష్ గారు ఎదిగారంటే అది ఆయన చేసుకున్న పుణ్యం, ఆయన ప్రజలందరికీ కూడా ఆయన మీద ఉన్నటువంటి మమకారం అని చెప్పేసి మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఈరోజు సరిగ్గా మనందరం కూడా గుర్తు చేసుకుంటే పది సంవత్సరాల ముందు నారాలోకేష్ ఎవరు అంటే తెలుగుదేశం పార్టీలో పార్టీలో ఉన్నటువంటి సభ్యులకు మాత్రమే తెలిసిన పేరు. జాతీయ ప్రధాన కార్యదర్శిగా తెలుగుదేశం పార్టీ లోపలుండి కార్యకర్తల సంక్షేమ నిధి కానివ్వండి, కార్యకర్తలకు ఇన్సూరెన్స్ కానివ్వండి, కార్యకర్తల పట్ల ఏవైతే కార్యక్రమాలు చేపట్టారో స్కూలింగ్ కానివ్వండి, అదేవిధంగా వారికి వైద్య నిమిత్తం ఖర్చులు కానివ్వండి, కార్యకర్తల కుటుంబాలకి అండగా నిలబడడం కానివ్వండి, అక్కడితో మొదలు పెడితే ఈరోజు ఈ రోజు రాష్ట్ర స్థాయి నాయకుడిగా కాబోయే రాష్ట్రానికి రథసారథిగా ఈ రోజు నారాలోకేష్ గారు ఎదిగారంటే మనందరం కూడా గర్వించాల్సిన విషయం. ఐదు సంవత్సరాల ముందు మనందరం కూడా గుర్తుండే ఉంటుంది, కేవలం అవహేళనతో ఆయన్ని తొక్కేద్దామని చెప్పేసి చూశారు. జోకులు వేస్తే ఆయన ఆగిపోతారేమో అని చెప్పేసి అనుకున్నారు. ఎన్ని అవహేళన చేసినా, ఎన్ని జోకులు వేసినా తనని తాను మలుచుకొని చెక్కుకొని శాఖ మంత్రిగా ఈరోజు మన రాష్ట్రానికి దేశంలో వచ్చే పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం పెట్టుబడులు కేవలం ఆంధ్ర రాష్ట్రం సాధించిందంటే ఆ ఘనత కేవలం శ్రీ నారాలోకేష్ గారికి చెందుతుందని చెప్పేసి మనందరం కూడా ఈరోజు గర్వంగా చెప్పే రోజు ఇది. ఈ రోజు చూస్తే మనం ఒకప్పుడు ఆయన ఆయనకి ఎక్కడన్నా నించోవచ్చు, ఆయన నిలబడతాను అంటే ఈ రోజు లేని నియోజకవర్గం లేదు. చివరికి మన మన నియోజకవర్గంతో సహా ప్రతి నియోజకవర్గం కూడా ఆయన నిలబడతానంటే అందరూ వచ్చే నియోజకవర్గాలే రాష్ట్రం అంతా ఉన్నప్పటికీ ఆయన మంగళగిరి నియోజకవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది. ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ గెలవలేని నియోజకవర్గం, ముప్పై ఐదేళ్లలో గెలవని నియోజకవర్గం, అసలు పార్టీ గెలవలేదు ముప్పై ఐదేళ్లలో, ఇక్కడ నువ్వెలా గెలుస్తావని చెప్పేసి ఎవరన్నా అనుకోవచ్చు. ఆయన సొంత సామాజిక వర్గం ఓట్లు కూడా లేని నియోజకవర్గం ఆయన ఎంచుకున్నారు. ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఎక్కడైతే ఓటు సాధించి చూపించారంటే మనందరం కూడా ఆయన పట్టుదల ఏంటో మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు ఆయన IT శాఖ మంత్రిగా పనిచేసినా సరే, ఏ శాఖల్లో పనిచేసినా సరే, ఈరోజు ప్రజల మధ్యలో ఉండి ఏవైతే కష్టాలు ఉన్నాయో, ఏవైతే ప్రజలకి అవసరాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా నేను నేరుగా తెలుసుకోవాలని చెప్పేసి మనందరం చూసాం. యువగళం పేరిట ఒక పాదయాత్రను మొదలుపెట్టారు. కుప్పం నుండి మొదలు పెడితే ప్రతి జిల్లాలోనూ ఆయన అడుగు పెట్టిన ప్రతి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగర మనందరికీ గుర్తుంటే అప్పట్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. అదే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పటిదాకా నలభై ఏళ్లలో గెలవలేని కడప ఏదైతే పశ్చిమ రాయలసీమ ఎంఏ పట్టభద్రుల ఎమ్మెల్సీ సీటు కూడా తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగురవేసిన, అది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడైతే అధికారంలో ఉందో అంటే మనందరూ ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఆయన పాదయాత్ర మధ్యలోకి వచ్చేసరికి మనందరూ రిజల్ట్స్ చూసాం. మూడింటికి మూడు ఎమ్మెల్సీ సీట్లు ఇవ్వడం జరిగింది నారాలోకేష్ గారు. లోకేష్ అన్న ఏ విధంగా అయితే ప్రతి ప్రతి చోట కూడా ఎక్కడికి వెళ్ళినా సరే చెప్తా ఉండేవారు, ఇరవై లక్షల ఉద్యోగాలు మనం కల్పిస్తే ఆ ఉద్యోగాల నుండి వచ్చే పన్ను డబ్బులు కానివ్వండి, ఆ కుటుంబాలు ఆర్థికంగా ఏ విధంగా అయితే ఎదుగుతాయో ఆ ఉద్యోగాల కల్పన మనం బాధ్యతగా తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు పరిశ్రమలు కానివ్వండి అన్నింటినీ. జై లోకేష్, జై హింద్.
బాబు దయచేసి మీరు అందరూ కూర్చుంటే బాగుంటుంది, డిసిప్లైన్ గా ఉంటుంది. నిలబడడం ఎందుకు? మీరు అందరూ ఫోటోల్లో పడతారు కదా. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా ఇచ్చేస్తే మనవి. దయచేసి కూర్చోవాల్సిందిగా ఇచ్చేస్తే మనవి. ఓకే, పంపించండి, ఐదు పంపించండి.
ఈ క్షణం ఒక యుగములా నడుస్తోంది, అది ఎందుకలా మనసులో ఏదో కలవరం, తెలియని పరవశం. నీ చూపులే నా గుండెకు తెలిపాయిలే ప్రేమార్థం. నీ నవ్వులే గుడి గంటల వినబడుతుంటే అది నాకు స్వర్గం. ఈ క్షణం ఒక యుగములా నడుస్తోంది, అది ఎందుకలా మనసులో ఏదో కలవరం, తెలియని పరవశం. ఈ క్షణం ఒక యుగములా నడుస్తోంది, అది ఎందుకలా మనసులో ఏదో కలవరం, తెలియని పరవశం. నీ చూపులే నా గుండెకు తెలిపాయిలే ప్రేమార్థం. నీ నవ్వులే గుడి గంటల వినబడుతుంటే అది నాకు స్వర్గం. ఈ క్షణం ఒక యుగములా నడుస్తోంది, అది ఎందుకలా మనసులో ఏదో కలవరం, తెలియని పరవశం.
రాష్ట్ర
చెప్తారని.
అని ఓకే ఓకే. ఈరోజు మన రాష్ట్ర యువనేత అయిన నారాలోకేష్ గారు నలభై ఒకటో పుట్టినరోజు సందర్భంగా ఆర్భాటాలకు పోకన్నా ఈరోజు ఒక మంచి సూచనతో ముందుకొచ్చిన మా మౌర్యశివ గారు ఎంతైనా చెప్పుకోదగ్గ వ్యక్తిగా చెప్పగలం. ఎందుకంటే అందరూ కేక్ కటింగ్లు, ఇక్కడ ఏదో పార్టీలు అనేది ఉంటాయి తప్పించి ఇక్కడ పార్టీకి అతీతంగా ముందుగా మన ట్రాఫిక్కి అవగాహన సదస్సుగా ఉంటే ఏ రోజైనా ప్రాణం అనేది, ప్రాణం ఖరీదు అనేది ఎవరు ఖరీదు కట్టలేననేది ప్రాణం అని చెప్పగలం. ఎందుకంటే అలాంటి దాన్ని ఒక హెల్మెట్ వేసుకొని ఒక బైక్ డ్రైవ్ చేస్తే ప్రాణానికి హాని కాదని చెప్పి సూచనతో ఈ పుట్టినరోజు జరుపుకోవడం అనేది గొప్ప విశేషంగా చెప్పగలం. ఈరోజు ప్రతి వార్డులో కూడా ఏడు వార్డుల్లోనూ ప్రతి బూత్కి బూత్కి ఆరు చొప్పున హెల్మెట్లు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళే ముందుగా తెలియపరచమని జనాలకి ఏ విధంగా హెల్మెట్ ఉపయోగపడుతుంది అనేది ప్రతి ఒక్క జనాలకి తెలియపరచడం గురించి ఈ కార్యక్రమం పెడుతూ ఇంత చక్కటి కార్యక్రమం పెడుతూ ముందు ముందుకి ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా వస్తాయని గ్లోబల్ సదస్సు ద్వారా తెలియజేసిన నారాలోకేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈయన మాట్లాడతారు.
లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం లోకేష్ గారు పెట్టినందుకు ఆయనకి మా మహిళల తరపున అందరి నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత ఈ కార్యక్రమం ఉద్దేశించి ఏంటంటే చాలా మంది యువకులు యువతులు బాగా ఇబ్బంది, యాక్సిడెంట్లు జరగటం ఇవన్నీ జరుగుతాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని కేక్ కటింగ్స్ అయ్యి లేకుండా ఇది పెట్టామనుకోండి, ఎవరు పది మంది చెప్తారు, పది మంది ఇరవై మంది చెప్తారు అనే ఉద్దేశంతో మా ఈ నాయకత్వంలోని ఈ కార్యక్రమం చేసినందుకు నారాలోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ లో ఈ లోకల్లో ఉన్న ప్రతి ఒక్క నాయకులకి ఇండస్ట్రీ బెల్ట్లో వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంకి మన గణబాబు గారు తనయుడు వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ఆయనకు అభినందనలు తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై నారాలోకేష్.
అందరికీ నమస్కారం. నా పేరు దాడి వెంకటరావు, ఎనభై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ అండి. ఈరోజు మా గణబాబు గారి సారథ్యంలో మన ఇండస్ట్రియల్ బెల్ట్ ఏరియాలో వారి తనయుడైన మౌర్యసింహ ద్వారా ప్రజలు రక్షణలో కల్పించాలనే ఉద్దేశంతో హెల్మెట్ల పంపిణీ కార్యక్రమం పెడుతూ ఈ పుట్టినరోజు మన నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా పెట్టిన ఈ కార్యక్రమానికి నేను కూడా హాజరవడం కూడా నా పూర్తి పూర్వజన్మ సుకృతే నేను భావిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ప్రజలు పెట్టి ప్రజలకు అవగాహన కల్పిస్తే ప్రమాదాల నివారణకి మనతో సహాయ సహకారాలు అందించాలనే ఆలోచనతో పెట్టిన కార్యక్రమం చాలా విజయవంతంగా అందరూ పాల్గొని విజయవంతం చేశారు. ఈ ప్రాంత ఈ ప్రాంతంలో ఉన్న నాయకులకైతే కానీ కార్యకర్తలకైనా ఈ ప్రాంత ప్రజల తరఫున ప్రత్యేకంగా మన లోకేష్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ చాలా ధన్యవాదాలు.